దెందులూరు మండలం గాలాయగూడెం శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లిని 9వ డివిజన్ కార్పొరేటర్ సబ్బన శ్రీనివాస్, 37వ డివిజన్ కార్పొరేటర్ నాయుడు సోము శారద దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు వీరిని ఘనంగా సత్కరించారు. శ్రీ అచ్చమ్మ తల్లి 69వ వార్షిక మహోత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయని, శ్రీ అచ్చమ్మ తల్లి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని అన్నారు. ప్రతి సంవత్సరం వారి దర్శనానికి వస్తుంటామని అన్నారు.
టీవీకి అంత ఆశీస్సులు చల్లగా దీవించి కాపాడాలని. ఎవడు ఎవడు సుబ్బారావు కొడుకా? మరి దగ్గర కదా ఇక్కడ మాకు పుడది పుడది ఫోన్ ఫోన్ ఫోటో ఒకటి.
అందరికీ నమస్కారాలండి. ఈ రోజున అచ్చమ్మ పేరెంటాలు ఒక మన 9 రోజులు జరుగుతున్నాయి ఉత్సవాలు. అమ్మవారి ఉత్సవాల సందర్భంగా మేము కూడా దర్శించుకుంటానికి వచ్చాము ఏలూరు నుంచి. అసలు ఇక్కడికి వచ్చినాక చాలా సార్లు నుంచి, చాలా 20 సంవత్సరాల నుంచి వస్తున్నాను నేను కంటిన్యూగా. అమ్మవారికి మనం ఏదైతే కోరిక కోరుకున్నామో అన్ని కోరికలు నెరవేరుతాయి,
కోరిన కోరికలు తీర్చే అమ్మ తల్లి.
కోరిన కోరికలు తీరుతాయి. కాబట్టి అందరూ కూడా లక్షలాది మంది ప్రజలు ఈ అమ్మవారిని దర్శించుకుంటానికి వస్తారు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ అందరి మీద ఉంటాయి. చల్లగా చూస్తుంది, చల్లగా దీవించాలని అందరినీ కోరుకుంటున్నాను.